మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభరెడ్డి నివాసం పై దాడి. మాజీ మంత్రి వైసీపీ నాయకులు ముద్రగడ పద్మనాభరెడ్డి నివాసంలో ఆదివారం తెల్లవారుజామున మూడు గంటలకు ట్రాక్టర్తో యువకుడు బీభత్సం సృష్టించాడు. ర్యాంపుపై పార్కింగ్ చేసిన కారును ట్రాక్టర్తో ధ్వంసం చేసిన యువకుడు. యువకుడు జై జనసేన అంటూ నినాదాలు ఆ చేశాడంటూ ముద్రగడ అభిమానులు తెలుపుతున్నారు. సంఘటన స్థలాన్ని పరిశీలించిన పోలీసులు జనసేన పార్టీకి చెందిన గనీశెట్టి గంగాధర్ గా గుర్తించినట్టు తెలుస్తుంది. పోలీస్ అదుపులో నిందితుడు. ముద్రగడ నివాసానికి చేరుకున్న ఆయన అభిమానులు కార్యకర్తలతో ఉద్రిక్తత చోటు చేసుకుంది.